అంటే అజ్ఞానుల్ని విడిచిపెట్టి భక్తాన్నయితి పరంపదం, భక్తుల్ని పరంపదానికి తీసుకెళ్లేవాడు జన్నుహు. ఆయనే నారాయణ. మహానామం వచ్చిందండి భగవన్నామాల్లో మహానామం. మూడు నామాలు మళ్ళీ వెయ్యి నామాల్లో గొప్పవన్నారు. ఆ మూడు నామాలు కలిపితే విష్ణు గాయత్రి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఎప్పటివరకు అందులో ఒకదాని అర్థం చెప్పాం విష్ణువు. ఇప్పుడు నారాయణ ఏమి నామం, దీని గురించి అష్టాక్షరి మహామంత్రం ఇదే. ఈ నామమే చాలు. దాన్ని నమః పెడితే నారాయణాయ నమః, ముందు ప్రణవం పెడితే అష్టాక్షరి. ప్రణవరహితంగా కూడా మంత్రమే. అందుకే ప్రణవ సహితంగా చేసేటప్పుడు ఉపదేశాదులు అవసరం. ఉపదేశాలు లేనప్పుడు ప్రణవం లేకుండా నారాయణాయ నమః అన్న మహామంత్రమే, ఇది గుర్తుపెట్టుకోండి అని శాస్త్రమే చెప్తుంది. కనుక నారాయణ ఈ మాటకి ఎంత విశేషం ఉన్నదంటే భగవాన్డే మళ్ళీ తెలియజేస్తాడు ఉత్తర పీఠికలో. ఆర్తా విషణ్ణా శిథిలాశ్చ భీతాః ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి. ఆర్తులైన వారు, చతికిలబడ్డవారు, శిథిల దేహం కలిగినటువంటి వారు, భీతా భయగ్రస్తులైన వారు, వీరందరూ కూడా నారాయణ శబ్దం పలకడం మాత్రం చేతనే దుఃఖాల నుంచి బయటపడుతున్నారు అన్నారు. అందుకే కేరళలో నారాయణ మందిరం ఉంది, గురువాయూరప్ప. అక్కడ నారాయణ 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 నామం పలుకుతారు. కనుక నారాయణుడికి సంబంధించి నారాయణీయం అనే గ్రంథాన్ని రచించి అన్ని రోగాల నుంచి బయటపడ్డ నారాయణ భట్టాత్రి చారిత్రక సాక్ష్యం మనకి చెప్పడానికి. అందుకే నారాయణ నామం అంత గొప్పది. అందుకే సన్యాసికి ఆశీర్వదించడం నమస్కరించడం రెండు అన్నది ఉండదు. సన్యాసి నీకు ఆశీర్వచనం అన్నంటే వాడు సన్యాసి కాడు. నిరాశీర్ నిన్నమస్క్రియాహ అంటారు గౌడ భగవత్పాదులు వారు. సన్యాసి ఆశీర్వదించకూడదు, నమస్కరించకూడదు. మనం సన్యాసికి ప్రవర చెప్పి నమస్కరించకూడదు. ఇవన్నీ తెలియాలి. సన్యాసి దగ్గరికి వెళ్ళి ప్రవర చెప్పకూడదు. ఇప్పుడు ప్రవర చెప్పడానికి వీడికి తెలిస్తే కదా చెప్తాడు, అది వేరే విషయం. ఇంకా పెద్దల దగ్గర చెప్పాలి తప్ప సన్యాసి దగ్గర ప్రవర చెప్పరాదు, నమస్కరించడమే. నీకు తెలిస్తే నకర్మణాన ప్రజయాధనేన చెప్పుకో, లేదా సాష్టాంగ నమస్కారం చేసుకో. అప్పుడు సన్యాసి ఏమంటాడు? ఆశీర్వచనం అనకూడదు, నారాయణ నారాయణ అంటాడు. నారాయణ స్మృతే, నారాయణ స్మృతి సన్యాసి. అన్నీ విడిచిపెట్టిన వాడు కూడా భగవన్నామం విడిచిపెట్టాడు చూడండి ఇక్కడ. అందుకే నారాయణ నారాయణ, శంకరులు కూడా నారాయణ నారాయణ. మనం భారతీ తీర్థ స్వామి వారి వద్దకు, విధుశేఖర భారతీ స్వామి వారికి వెళ్తే ఏం చేస్తారు? నారాయణ నారాయణ అంటారు అంతే. అదే ఆ స్మరణజాల ఆశీర్వచనం. అందులో నిత్య తపోజీవనంలో నోట మనల్ని చూస్తూ నారాయణ శబ్దం పలికితే మనం రక్షింపబడతాం. అది గొప్ప విషయం అండి. నారాయణ శబ్దం అంత గొప్పది. అంత గొప్పదని నారాయణ గురించి నేను ఇంత చెప్తూ మీరు వింటున్నారంటే మనకి అంత పుణ్యం పండిందో ఏకాదశి నాడు. అది విశేషమైన అంశం ఇక్కడ. కనుక నారాయణ అనే మాటకు అర్థం ఏమిటి? అది మహామంత్రం కనుక అనేక అర్థములుంటాయి దానిలో అన్నాడు ఇక్కడ. నారాయణాం అయనం యస్మాత్ తస్మాత్ నారాయణ స్మృత అని బ్రహ్మవైవర్త పురాణంలో నారాయణ నామానికి అర్థం చెప్పారు. మహాభారతంలో నారాయణ నామానికి అర్థం నరాజాతాని తత్వాని నారాయణీతి తతో విదుహు నాణ్యేవ చాయనం తస్య ఏన నారాయణ స్మృత అని మాట చెప్పారు.
నర, నార, అయన మూడు శబ్దములు తెలుసుకోండి అన్నాడు. నర అంటే ఆత్మకి నర అని పేరు అన్నారు. సృష్టిలో మొట్టమొదటి ఉన్నది ఆత్మ. ఆత్మ ఏవ ఇదమగ్ర ఆసీత్ అని ఉపనిషత్తు చెప్తోంది కదా. ఆత్మకి నర అని పేరు. ముందు ఆత్మ ఉంటూ ఆత్మ తర్వాత ఏం వచ్చాయో కూడా చెప్పారు. ఆత్మన ఆకాశ సంభూత, ఆకాశాద్ వాయు, వాయోరగ్ని, అగ్నేరాప, అద్భ్య పృథివీ, ఇలా వరుసగా చెప్పారు. ముందు ఆత్మతత్వం ఉంది, ఆత్మతత్వం నుంచి ఆకాశం, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలము నుంచి పృథ్వీ, ఇంకా తత్వములు పంచభూతములు, వాటి గుణములైన పంచతన్మాత్రలు, వాటి నుంచి పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచప్రాణాలు ఇలా కలిగాయి. ఇక్కడ నెంబర్ వచ్చిందా లేదు ఇవన్నీ? కనుక పంచభూతములు ఐదు, వాటి గుణములు ఐదు, తర్వాత పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు ఇరవై. ప్రధానంగా తీసుకుంటే మనోబుద్ధి చిత్త అహంకారములు, వీటిని ఏమంటారంటే తత్వములు అంటారు. తత్వములు సృష్టి ఏర్పడ్డ మూలకాలు ఇవన్నీ, వీటిని తత్వములు అంటారు. ఈ తత్వములను ఎవరి నుంచి వచ్చాయి? నరా నుంచి వచ్చాయి గనక, నర అని చెప్పబడుతున్న ఆత్మ నుంచి కలిగినవి గనక తత్వములకు నారములు అని పేరు. కనుక నరాజాతాని తత్వాని నారాణి, నరునైన ఆత్మ నుంచి కలిగిన తత్వములకు ఇరవై నాలుగు తత్వాలు కొందరు చెప్తారు, ఇరవై ఐదు చెప్తారు. తంత్రశాస్త్రం మీద ముప్పై ఆరు చెప్పింది. ముప్పై ఆరు ఏం లేవు, వీటిని విభాగం చేసుకుంటూ ఇంకా వెళుతూ డీటెయిల్స్ వచ్చాయి. ఇన్ని తత్వములతోనే జగత్తంతా ఉంది, ఇన్ని తత్వములతోనే శరీరాదులు ఉన్నాయి. కానీ తత్వములు అందరికి కనబడుతున్నాయి. ఈ తత్వముల్లో ఉన్నవాడు ఆత్మరూపుడు. ఈ ఆత్మగా తత్వములుగా చెప్పబడుతున్నవన్నీ నారములు, నరుని నుంచి కలిగినవి. అయితే పరమాత్మ ఈ తత్వములన్నింటి శక్తిగా వ్యాపించాడే లేదా? కనుక నారములన్నిటికీ ఎవడు ఆధారంగా ఉన్నాడో ఆధారము, ఈ నారములన్నీ ఆయన్ని ఆధారం చేసుకున్నాయి. అంటే తత్వములన్నిటికీ ఆధార రూప చైతన్యంగా ఉన్నవాడు భగవానుడు. కనుక నారములకు అయనముగా ఉన్నవాడు నారాయణుడు. ఇది మొత్తం విషయం. కానీ మొత్తం ఇరవై ఐదు తత్వాలు, ఇరవై ఆరు తత్వాలు అంటే ఇవేగా విశ్వం అంతా కనబడుతున్నవి. ఇందాక చెప్పిన పంచభూతాలు పంచతన్మాత్రలు లేనిది ఎక్కడ? ఈ తత్వములన్నిటికీ ఎవడు చైతన్య రూపముగా ఆధారముగా ఉన్నాడో వాడు నారాయణుడు. అందుకే అన్నిటికీ ఆధారం ఆయనే అని చెప్పడమే నారాయణ నారాయణ. అయనం అంటే ఆశ్రయము, ఆధారము, ప్రధానార్థములు. అంటే అందరికీ ఆశ్రయం ఎవడు? నారాయణుడే. కనుక హిందువులకు మాత్రమే నారాయణుడండి ఆశ్రయం కాదు, సర్వజీవులకే ఆయన ఆయను. ఎందుకంటే ప్రతివాడు కూడా ఇందాక చెప్పిన తత్వములు ఉన్నాయి. వాడి శరీరంలోనూ తత్వములు, వాడి చుట్టూ తత్వములు, బయట ఉన్నవి బ్రహ్మాండ తత్వములు, లోపలను పిండాండ తత్వములు. ఈ పిండాండ బ్రహ్మాండములలో ఉన్నవన్నీ నారములే. ఈ నారములకు ఎవడయనమో వాడు నారాయణుడు. అటు నరుడికి ఇటు నారములకు, అంటే ఆత్మయైన జీవుడికి ఈ తత్వములకు కూడా ఎవడు అయనముగా ఉన్నాడో వాడు నారాయణ. ఈ మాట అంటే చాలండి. ఎందుకంటే నాకు నేను అనబడే జీవుడికి, నావి అనబడే నారములకి ఆశ్రయమైన వాడు నువ్వే. అంత ఇంతకంటే ఆ మాటలోనూ ఉంది సర్వం. అందుకే నారాయణ అనే మాటకు అంత శక్తి ఉన్నది. అప్పుడు తత్వములు లేనివెక్కడా? మీరు ఆలోచించండి, విని ఊరుకోవడం కాదు. ఇందాక చెప్పిన ఇరవై ఐదు తత్వాలు ఇక్కడే అఘోరిస్తున్నాయి.
పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచభూతములు, పంచతన్మాత్రలు, పంచప్రాణాలు, మీ ఇష్టం, మనోబుద్ధి చిత్త అహంకారములు అన్నీ ఎక్కడున్నాయి? ఇక్కడ చుట్టూ అవే ఉన్నాయి. అక్కడ ఇక్కడ ఎవడున్నాడు వ్యాపించి? నారాయణుడు. అందుకే యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. వేదమే చెప్పించండి. ఏది నువ్వు వింటున్నావో చూస్తున్నావో, చూస్తున్న జగత్ అంటే కనబడేది, వింటున్న జగత్ అంటే నువ్వు కనబడదు కానీ ఉందని చెప్తూ ఉంటారు కదా, అది విన్నావు. అలాగే కన్నది విన్నది అయిన జగత్తంతటికి లోపల బయట ఎవడున్నాడో వాడే నారాయణుడు అర్థము. ఎంత మంచి మాట అండి ఇక్కడ. ఇది ఒక అర్థం.